తొమ్మిది నెలలు కడుపున మోసి పురిటి నొప్పులు భరించి బయట ప్రపంచానికి పరిచయం చేశావు. నన్ను ఏడాది పాటు మీతో కుటుంబంలో ఒకరిగా ఉంచావు. అప్పుడే నన్ను ఒంటరిగా చేశావు. అమ్మ ఎందుకు నన్ను ఇలా దూరం చేశావు? నేను వికలాంగుల్లాగా పుట్టడం నేను చేసిన పాపమా? నంద్యాల జిల్లా ప్రజావేదిక వద్ద ఒంటరిగా ఆ చిన్నారి. వివరాలకు వెళ్తే నంద్యాల జిల్లా సిరివెల్ల మండలం గోవిందపల్లి గ్రామానికి చెందిన తల్లి రామంజనమ్మ, తండ్రి వీరాంజనేయులు. వీరికి ఒక్కరే సంతానం. తండ్రికి పాము కాటు వేయడంతో పంచానికి పరిమితం కావడంతో కూతురు వికలాంగులుగా పుట్టడంతో తల్లి ఇద్దరిని వదిలేసి పుట్టింటికి వెళ్లడంతో ఆ వృద్ధురాలు వారిద్దరికి తల్లిగా ఉంటూ సేవ చేస్తూ ఉన్నారు. అయితే పాపకి ఏడు సంవత్సరాలు ఉండడంతో పెన్షన్ కు నమోదు చేసుకోవడంతో ఆరు వేల రూపాయలు ఇవ్వడం జరుగుతుంది. అయితే వికలాంగురాలు కావడంతో పదిహేను వేల కోసం పెంచడం ఆ వృద్ధురాలు పాపం తీసుకుని జిల్లా కలెక్టర్ ప్రజావేదికకు తీసుకొని రావడంతో ఆ వృద్ధురాలికి ఎక్కడ నమోదు చేసుకోవాలో తెలియక ఆ పాపను మెట్ల దగ్గర వదిలి వెళ్లడంతో ఆ పాప అమ్మ నాన్న అంటూ ఏడవడంతో స్థానికులు ఇక్కడ ఎవరు వదిలిపెట్టి వెళ్లారంటూ స్థానికులు ఆరా తీశారు. అర్ధగంట సేపు తర్వాత ఆ వృద్ధురాలు రావడంతో అక్కడున్న స్థానికులు ఊపిరి పీల్చుకున్నారు.
ఆమె మేడాన్ని కలవాలని పోయింది, మాట్లాడాలని మేడం.
మేడంతో మాట్లాడాలని పోయింది.
ఏడు ఏళ్ళ పాప.
బయటకు లోపలికి పోయిందాక
ఆ
ఎన్న పూసలేదా ఇట్లా?
ఆ వెన్నపూస లేదంట. ఏడేండ్లు పాపకి, సెవెన్ ఇయర్స్.
లోపల తీసుకోవాలా?
తీసుకపోలే, చూచన్నక్క అని చెప్పి పోయింది, చెప్పి పంపిస్తానే ఉండాను.
ఎంతసేపా?
తీసుకపోతే బాగుంటుంది.
అర్ధ గంట అయింది రాలే.
ఈయన ఈయన నిన్ను చూడమని చెప్పిందా?
ఏం లేదు, పెట్టినాను నేను పోతా అనింది అంతే, ఇంకేం చెప్పలే నాకు. ఇంకా లోపల ఏడున్నానంటే ఎలాగుంది ఆమె. ఆ ఇక్కడ పేరు ఆ అటు వెళ్ళిపోయారు.
ఏం పేరు?
మాట్లాడుతుంది మేడం వచ్చి.
ఏం పేరు నీ పేరు? ఏం పేరు?
అచ్చమ్మ.
స్వప్ననా?
అచ్చమ్మ.
ఏం పేరు?
అచ్చమ్మ.
లచ్చమ్మనా?
సౌమ్యనా? ఏం పేరు మా?
అచ్చమ్మ.
లచ్చమ్మ అది వచ్చి.
నువ్వేమా? ఏమవుతామా నీకు?
మనవరాలు.
అమ్మలేదు
లేదు.
ఎవరు?
గోవిందపల్లె మాది. వాళ్ళమ్మ లేదు, నా కొడుకు పాము కొరికింటే ఇంకా పోయింది.
కొడుకు ఎక్కడ?
కొడుకున్నాడు ఇంటికాడ, వాళ్ళమ్మ పుట్టింటికాడ ఉంది.
నువ్వే దాక్కుంటున్నావా?
అవును సార్, ఏడు సంవత్సరాలు.
ఎందుకు వచ్చావు అక్కడికి?
ఆరు వేలు పింఛన్ ఇస్తున్నారు. ఆ పాప మంచం ఉంది కదా, పదహైదు వేలు ఇస్తారని అంటే అని పంపించినారు సార్.
హలో అండి, ఎలా ఉన్నారు? నేను మీ కిరాక్ సీత. Please do support Nandyal News nine and thank you for all the support and love.